అక్కడ సభ పెట్టడం బట్టి ఆ స్థాయిలో ఆ సీట్లు ఉన్నాయి కాబట్టి ఆ మొబిలైజేషన్ జరిగిందా? వేరే ప్రాంతంలో అయితే ఆ స్థాయి జనం వచ్చుండేవారు కాదా?
అంటే from the beginning Rayalaseema Telugu Desam party వీకే.
హుహు.
మొన్నటిసారి ఇంకా బాగా వీక్ అయింది.
అదే బాగా వీళ్ళు బాగా అవును.
ముగ్గురే. అంతకుముందు కూడా మీరు 2014లో కూడా చూస్తే రాయలసీమలో తెలుగుదేశం కంటే వైసీపీకే డామినేషన్ ఎక్కువ ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
నెల్లూరు, కర్నూలు, అంటే నెల్లూరు రాయలసీమ కాకపోయినా దాదాపుగా రాయలసీమతో ఆనుకుని ఉండడం వల్ల అట్లాగే చూస్తారు.
అవునవును. అవును. అవును.
కర్నూలు, అనంతపురము, చిత్తూరు, ఈ కడప ఈ 4 జిల్లాల్లోనూ నెల్లూరుతో కలుపుకుంటే మ్యాక్సిమం అక్కడ డామినేషన్ ఎప్పుడు వైసీపీదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఇక్కడ ఉపయోగం.
హ్మ్.
మెయిన్ ఏంటంటే అదొక ఓ రకంగా చెప్పాలంటే మాస్ భాషలో చెప్పాలంటే అదొక గొలానందం, మావాడు మావాడు.
అదే. హ్మ్. అవును.
ఇప్పుడు బాలకృష్ణకి వెళ్ళినప్పుడు అట్లాంటి టెంపర్మెంట్ ఉంటుంది.
ఆ ఫీలింగుంటది. హ్మ్.
అయితే బాలకృష్ణ వీళ్ళు డౌన్ ప్లే చేస్తున్నారు కదా, బాలకృష్ణ సార్ని కూడా ఇట్లా ర్యాలీలు పెట్టిస్తే భారీగానే గ్యాదరింగ్ అవుతుంది.
హ్మ్.
అసలు బాలకృష్ణ ఆ టైపు హీరోయిక్ వర్షిప్లో చూపించదలుచుకోలేదు వీళ్ళు, ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ లోకేష్కి పోటీ వస్తాడని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అదే. అవును.
కాబట్టి బాలకృష్ణతో పెడితే కూడా బాలకృష్ణకి మళ్ళీ మంచి ఇమేజ్ ఉంటుంది రాయలసీమలో.
హ్మ్. హ్మ్.
కాకపోతే సీఎం కావడమా ఇట్లాంటిది పక్కన పెడితే మంచి గ్యాదరింగ్ ఉంటుంది.
హ్మ్.
బాలకృష్ణ వస్తున్నాడంటే అక్కడ ఈ సినిమాలన్నీ చూసేసినటువంటి వీరసింహారెడ్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, ఆ హీరోల ఆ ఇంపాక్ట్ చాలా ఎక్కువ రాయలసీమలో.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఆ సినిమాల్లో హీరోని jagan లో చూసుకుంటారు ఈ మాస్ బ్యాచ్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాలకృష్ణ కనుక వస్తే సినిమా నటుడిగా ఆ యాంగిల్లో చూస్తారు.
అవును. హ్మ్.
అయితే వైసీపీకి గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అన్నటువంటిది ఫ్రమ్ the beginning అనే ఆయా నియోజకవర్గాల్లో ఉండటం ఒక ఫెచ్చింగ్.